కానీ ఇక్కడికి వచ్చిన దీంట్లో ఈ ఈ మీ వెబ్ సిరీస్లో
ఛాలెంజ్ అనొచ్చు మీరు.
challenge active characters in the last, అంటే రామారావు తెలుగుదేశం పెట్టిన నాటి దగ్గర నుంచే మొత్తం మార్పులు చేర్పులు రాజకీయంగా వచ్చేసాయి.
Yeah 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 yeah
అంతవరకు అనామకులుగా ఉన్న వాళ్ళు కూడా అందరూ రాజకీయంగా ఎదిగారు, గుర్తింపు తెచ్చుకున్నారు రామారావు సారథ్యంలో.
అవును yeah
అక్కడి నుంచే కదా మలుపులన్నీ, అంతకుముందు అంతా ఏముంది ఇప్పుడు.
yeah యా యా అవును
సో అక్కడి నుంచి ప్రతిదీ అందరికీ తెలుసు.
yeah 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 true
Ramarao made politics to the utility of the public.
yeah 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 అవును ప్రాబ్లీ అప్పటి వరకు ఉన్న ఒక చిన్న నిర్లిప్తత అనేది కొంచెం
అందరికీ, చదువుకున్నవాడికి చదువుకున్నవాడికి పోయి
ఆ ప్రపంచాన్ని ఒక ఇద్దరు young aspiring leaders point of view చూడడం చాలా అందంగా ఉంది కదండి.
బాగుంది. అంటే
ఆ sudden turn of event, that's what excited me actually. Like I want to see the world before those kind of turning points. Or ఆ ప్రపంచాన్ని ఆ వరల్డ్లోకి ఏళ్ల కళ్ళతో గ్రౌండ్ లెవెల్ నుంచి చూడాలనిపించింది నాకు. గ్రౌండ్ లెవెల్ నుంచి రైజ్ అయ్యేది.
కానీ మీరు మీరు బాగా ఆర్టికులేటివ్గా చెప్తున్నారు, కానీ మీ ట్రైలర్లో ఏముంది?
Yeah yeah teaser teaser teaser
మీ ట్రైలర్లో నేను నువ్వు చేసింది మామను వెన్నుపోటు పొడిచేవు అన్నది నేను జీవితాంతం ఒక ఆయుధంగా వాడుకుంటానని చెప్పిన మాట ఉంది.
అవును అవును అవును
రాజశేఖర రెడ్డి గారి డైలాగ్ అది. మీరు రాజశేఖర రెడ్డి గారి డైలాగ్ అని నేను ఫిక్స్ చేయట్లా, నేను అనట్లా, నేను రా నేను అనట్లా, మీరు మీ అన్న డైలాగ్ని నేను రిపీట్ చేస్తున్నా ఇక్కడ కదా.
రాజశేఖర రెడ్డి గారి డైలాగ్ కాదండి, M S Ramireddy dialogue. Yeah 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 అది హండ్రెడ్ పర్సెంట్ ఆ ఫోన్ కాలే జరిగి ఉండదు వాళ్ళిద్దరి మధ్య.
అంటే ఏంటి ఇప్పుడు
నేను నేనైతే నేను మీరు బెట్టు పెట్టండి అన్నారనుకోండి, యాజ్ నేనే కదా కథ రాశాను, ఏమండి ఇది నిజమా అబద్ధం అంటే నిజంగా జరిగి ఉంటుంది అనుకుంటున్నారా వాళ్ళిద్దరి మధ్య ఆ సిచ్యువేషన్లో, అలాంటి సిచ్యువేషన్లో ఒక కన్వర్సేషన్ కమ్యూనికేషన్ జరిగి ఉంటుందా అంటే నా దగ్గర వంద రూపాయలు ఉంటే నేను ఆ వంద రూపాయలు జరగలేదనే బెట్టు పెడతాను. సో నా ఆ ఒక్క ఇన్సిడెంటే మీకు నా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎందుకంటే నేను ఒక ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడాలంటే ప్రస్తుతం రైవల్స్ స్టిల్ ఒక చిన్న కనెక్ట్ కావాలి ఒక ఫ్రెండ్స్తో అంటే ఎప్పుడు అవుతుంది, నేను మునిగిపోతున్నప్పుడు కనిపిస్తాడు. Okay fine, forget about our animosity, present మాట్లాడుతుంటారు, అట్ the same time ఒక పాస్ట్ కనెక్ట్ ఉంటుంది వాళ్ళందరూ. So the way it closes also ఒక చిన్న అడ్వైస్తో ఫినిష్ అవుతుంది.
మీరు చెప్పింది హండ్రెడ్ Percent correct.
So అది చాలా మిస్ఇంటర్ప్రిట్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, ఎందుకంటే మీరు చూసింది ఇంతే కాబట్టి. మీకు మొత్తం షో చూసినప్పుడు వచ్చేసి దాని పర్పస్ ఏంటో అర్థమవుతుంది. సో it's బేసిక్లీ when you are yeah yeah
అదేలేండి. ఇప్పుడు లాస్ట్లో అది గుర్తొస్తుంది అన్నది రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ మిస్ అయిపోయినప్పుడు ఎక్కువ సార్లు క్యాంప్ ఆఫీస్కి వెళ్ళింది Chandrababu Naidu గారు.
yeah అవునా అవునా That's beautiful emotion, no?
Yes, ఆయనే మూడు సార్లు నాలుగు సార్లు camp ఆఫీస్కి వెళ్ళారు.
Yeah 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 yeah
అంటే ఏమైనా ట్రేస్ తెలిసిందా?
మీరు ఇప్పుడు చెప్తుంటే నాకు కొంచెం కళ్ళు చెమరెళ్తున్నాయి.
ఎస్, జరిగింది అది అది జరిగింది. వాళ్ళు ఎక్కడైనా మామూలుగా అసెంబ్లీలో ఎప్పుడైనా కలిసినప్పుడు బయట చాలా సరదాగా కబుర్లు చెప్పుకునేవారు, చాలా సరదా కబుర్లు చెప్పుకునేవారు.
అందంగా ఉందండి అది. అగైన్ మీకు చెప్పాలంటే నా నా ఇంటెన్షన్ ఏంటంటే రెస్పెక్ట్ఫుల్ రైవలరీ.
అప్పుడు అసెంబ్లీ కూడా ఎలా ఉండేదండి, మంచి పోటా పోటీగా ఉండేది అసలు.
అదే అవును అవును that's good, it's sport, politics is sport.
అది ఏదో అదేదో కమర్షియల్ సినిమా చూసినట్టు చూసేవారు అసెంబ్లీ సెషన్స్.
Yeah అవును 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 ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే నా ఉద్దేశం కూడా ఏంటంటే,
కానీ కానీ సారీ, మీరు చెప్పాల్సింది చెప్పాలి, నన్ను తిడతారు లేకపోతే ఆయన చెప్దాం అనుకుంటుంది ఆపేసాడు మధ్యలో.
షూర్ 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 లేదు లేదు చెప్పండి చెప్పండి లేదు నాకు నాకు మీరు ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ చెప్తున్నారు.
నేను గుర్తుపెట్టుకోండి.
యా యా యా
అక్కడ ఏంటంటే ఇప్పుడు మీరు చేసిన దాంట్లో రామారావు ఎపిసోడ్తో ఓపెన్ చేశారు మీరు. ఆ రోజు ట్యాంక్ బండ్ దగ్గర వైస్రాయ్ హోటల్లో ఏం జరిగిందో సార్ సార్ మీరు ఎంత అబద్ధంగా జనాల్ని మోసం చేద్దాం అనుకున్నారు.
రామారావు గారి ఎపిసోడ్ కాదండి అంటే సి అక్కడే సమస్య వస్తుంది. నేను మోసం చేయాలనుకోవట్లా. నేనేం ఏమంటున్నానంటే నేను నా కల్పనని నిజమని నమ్మొద్దు అంటున్నాను నేను. అది దానివల్ల మీరు డిసప్పాయింట్ అవుతారు. ఎందుకంటే మీ నిజంగా జరిగినవి అన్నీ ఉండవు నా నిజాలు. కొన్ని కొన్ని నిజాలు కనిపించవచ్చు నా కల్పనలో. అందుకని సి ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే నేను చెప్పేది నిజమని నేను చెప్పినప్పుడు I'm accountable.
అవును,
Immediately that phone call itself never happened. నేనే చెప్తున్నాను కదా మీకు, నా క్రియేషన్ అది.
అది మీ క్రియేషన్ అన్నది అందరికీ తె ఆ మాత్రం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి.
సో నేను నా ఇంటెంట్ ఏంటి, ఓపెనింగ్ సీక్వెన్సే once upon friends present rivals, this is their story అని నేను చెప్పేయాలి కదా. నాకు నాకు రాజమౌళి గారి స్టైల్ ఇష్టం. ఆయన ఓపెన్గా కథ చెప్పేసి సినిమా చూపిస్తారు మీకు, right?
అవును అవును,
I like that. I that is the that is the idea of that sequence.
మీరు చక్కగా Sai Kumar గారేనా, ఎన్టీ రామారావు గెటప్ అక్కడ రామారావు
Yeah yeah అవును అవును. సాయి కుమార్ గారు మామూలుగానే ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి లాగా ఉంటారు కొంచెం రియల్ లైఫ్లోనే.
కాదు కదా, విగ్గు గట్ట మీరు తయారు చేయడం కూడా అలా తయారు చేశారు ఆయన్ని.
అట్లేం లేదండి, ఆయన సి ఆయనకు ఆయనకు సి ఆయనకి పంచ వేస్తే అలా కనిపిస్తారు.
అగో రామారావు విగ్గు, రామారావు కళ్ళద్దాలు,
ఆయన మామూలుగానే నాకు కొంచెం ఎన్టీఆర్ గారి గంభీరం కనిపిస్తూ ఉంటుంది ఆయన దగ్గర. ఇది మామూలు వేరే క్యారెక్టర్స్లో కూడా, ప్రజెంట్ క్యారెక్టర్స్లో కూడా నేనే కదండి ప్రస్థానం చేసింది ఆయనతో, లైక్ ప్రస్థానం, Autonagar Surya.
అదేలేండి ఆ నిండుతనం అవన్నీ. అవును, exactly, no no exactly I understand.
ఎందుకంటే ఆయన వాయిస్ కానీ ఇవన్నీ కూడా కొంచెం సిమిలారిటీస్ కనిపిస్తుంటాయి.
Okay,
And on top of it again నేను క్యారెక్టర్ రాసినప్పుడు యాక్చువల్గా some of them I leave it to the actors interpretation also. Like కొంత యాక్టర్స్ రీసెర్చ్ నుంచి కూడా వస్తుంది. అది నాకు ఎగ్జైటింగ్గా ఓవరాల్ స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఎగ్జైటింగ్ అనిపించింది అంటే దాంతో ట్రావెల్ చేస్తాను అనమాట.
అదేలేండి. మీరు చాలా గడుసుగా ఏం చేస్తున్నారంటే మీ ట్రైలర్లో ఇది రాజశేఖర రెడ్డి క్యారెక్టరు అండ్ ఇక వ్యవసాయం దగ్గరికి వెళ్ళి వ్యవసాయ రైతు దగ్గరికి వెళ్ళి వ్యవసాయాన్ని మించిన చదువు లేదు అని చెప్పి ఒక డైలాగు.
<laughs> లేదండి,
వ్యవసాయం అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారే.
<laughs>
ఆయన సమాధి నుంచి ఇసుకని తీసుకెళ్ళి ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో సమ్ పంట పొలాల్లో సమాధి నుంచి తీసుకెళ్ళిన మట్టి జల్లుకున్నారు రైతులు.
సరేనండి. యా
సో మీరు ఆ ఆ ఐడెంటిఫికేషన్ అక్కడ ఇచ్చేశారు. Chandrababu Naidu గారు మామ
నాకు ఇది తెలీదు, మీరు ఇప్పుడు చెప్తున్నారు చూడండి, అది అసలు నాకు తెలీదు, ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ అది కూడా.
ఆ,
నేను చూ నేను చెప్తాను, నా ఊహ ఎక్కడి నుంచి వచ్చిందో చెప్తాను. జనరల్గా లీడర్షిప్స్ అంటే వాళ్ళు మన జీవితాలకు ఏవో ఒకటి చేసినవి ఉండాలి కదా. నేను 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 ఒక ఆస్పైరింగ్ లీడర్స్, పొలిటికల్ లీడర్స్ ఆ లైఫ్ని చూద్దాం అనుకుని ఇమాజిన్ చేసుకుని రాసుకున్న ప్రాసెస్లో నేను ఫిక్స్ అయిందంటే ఏంటంటే, we will divide their impact into two halves, రెండు సగాలుగా చూద్దాం, ఇద్దరిని కలిపితే ఇది ఒక కంప్లీట్ బొమ్మ అన్నట్టు చూద్దాం. Like one saw the one side of like one saw the rural side, probably the other one saw the urban side. Both are needed. And that's how I kind of attributed their impact or influence.
అదే మీరు వాళ్ళకి ఆ వాటికి అన్వయం చేసి
Yeah, అంటే ఒకరు మిస్ అయింది ఇంకొకరు ఫిల్ చేశారు అని చూడాలనుకున్నాను. That is how I paid, I I treated them respectfully.
ఏం మిస్ అయ్యింది, ఎవరు వీళ్ళు మిస్ అయ్యింది, ఆయన ఏం ఫీల్ చేశాడు, ఆయన మిస్ అయింది ఏమైనా ఫీల్ చేశాడు
But like probably నా క్యారెక్టర్ నా క్యారెక్టర్స్లో ఏంటంటే one character goes after like you know like running away from agriculture agriculture family నుంచి he's going towards education, urban development. ఈ అవుట్లుక్లో తన జర్నీ రూట్స్ నుంచి అలా ఎదుగుతుంటే, the other character who's also educated but looked into the the other side, agriculture, these kind of this thing, rural side, and they both gave us ఈయన ఒక యాభై రూపాయలు ఇస్తే ఈయన ఒక యాభై రూపాయలు ఇచ్చారు మనకి అనే ఒక ఎమోషన్ నాకు బేసిక్గా, right?
I T వరల్డ్లోకి agriculture and down the line villages everything.
So with utmost respect and devotion for the impacts, people may hate. మనం పిచ్చిగా ఒకరిని ప్రేమిస్తే you don't need to hate the other person. That's my idea, right? Your Prema should not be reason for any kind of hatred on anybody, right?
అదేలేండి, ఒకరిని ఎస్ ఒకరిని ఒకరి మీద ద్వేషం పెంచుకోవడానికి ఇంకోళ్ళ మీద ప్రేమ కారణం కానక్కల కారణం కానక్కల
Yeah, కారణం కాకూడదు. అప్పుడు ఈ ప్రేమ కూడా అర్థం ఉంటుంది.
అది లవ్ స్టోరీ, లవ్ స్టోరీ ఇదైతే.
ఇన్ఫ్యాక్ట్ రియల్ లైఫ్లో అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ మా వన్ ఆఫ్ my friend అదే అన్నాడు, it's looking like an intriguing love story అనేది.
ఓకే,
యా, అంటే ఇప్పుడు నేను అనేది ఇప్పుడు లవ్ స్టోరీని లవ్ని సెక్షువల్గా చూడకూడదు మీరు.
no no
Love is a love is a greater emotion than కాబట్టి ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య ఉన్నది కూడా ఒక ఒక ఫ్రెండ్షిప్ అనే ఒక లవ్ స్టోరీ, రైట్?
sex is something else, some some other emotions. అదేలే.
సో ప్రెటీ మచ్ అదే, like you know there is there is that that connect ఉంటుంది చూడండి ఇన్ పొలిటికల్ సర్కిల్స్.
బట్ వాళ్ళిద్దరూ other than that incident, Rajasekhara Reddy గారు మిస్ అయిన తర్వాత, హెలికాప్టర్ మిస్ అయిన తర్వాత ఆయన మూడు సార్లు అక్కడికి రావడం వినా మినహి మినహాయించి, లేకపోతే ఎప్పుడో వరండాల్లోని అసెంబ్లీలో కూర్చుని మాట్లాడుకోవడాలు తప్పితే తక్కువ టైం అంతా కూడా దే వాళ్ళు ఒక రైవల్స్, పొలిటికల్ రైవల్స్.
అదేనండి, నేను అందుకే ఏమంటున్నానంటే
సో దానిలో మీరు ఏ రకంగా మీరు క్రియేట్ చేశారు అంతా కూడా అది ఫాల్స్హుడ్ అవడానికి అవకాశం లేదా?
ఫాల్స్హుడ్ అంటున్నాను నేను.
ఫాల్స్హుడ్
కాదండి, నేను ఫస్ట్ నుంచే నేను చెప్పేది అబద్ధం చెప్తుంటే మీతో.
ఆ, అబద్ధం అదేలేండి, వినడానికి ఫాల్స్హుడ్ అనేది ఇంకొంచెం deeper.
అబద్ధం అంటే ఆ. నేను ఆ- నేను ఒక ఒక అందమైన అబద్ధాన్ని చెక్కుతున్నా, ఒక అందమైన అబద్ధాన్ని సృష్టించా, ఆ అందాన్ని చూడండి అంటున్నాను నేను.
ఓకే.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.